అనుసం ఇది ప్రసన్నుడు అంటే ఎవడు వ్యాధినిచ్చాడో వాడే రుద్రమృడయా రక్షించాలి అటు వీడు చచ్చిపోకుండానో కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వీరొకడికి సాధ్యం కాదు కాబట్టి శంకరుడు మాత్రమే చెయ్యాలి పని చూడండి శశిశేఖర అన్న నామాన్ని వ్యాఖ్యానం చేస్తూ అంటారు దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఆ ఇరవై ఏడు మంది కుమార్తెలే ఇరవై ఏడు నక్షత్రాలు అశ్విని భరణి కృత్తిక రోహిణి వీళ్ళు ఈ ఇరవై ఏడు నక్షత్రాలని తీసుకెళ్లి ఇచ్చి వివాహం చేశారు ఒక ఆయనకే ఇచ్చేశాడు గొడవ లేదు పండగ ఒక్కడే అల్లుడొస్తాడు అందుకని ఇరవై ఏడుగురు ఆడపిల్లల్ని ఒక్కరికే ఇచ్చాడంటే పూర్వం దక్షిణ నాయకత్వం ఒకటి ఉండేది మీరు నన్ను క్షమించండి నేను పురాణాంతర్గతంగా ఇలాంటి మాట అనకూడదని ఎందుకు అంటున్నాను ఒక దక్షిణ నాయకత్వాన్ని సమర్థించడానికి అనుకోండి విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రామరాయల వారు అప్పుడప్పుడు ఏదైనా ఊరిడితే ఆ ఊళ్ళో తరని పోలిన పిల్లలు కనపడుతుండేవారట దక్షిణ నాయకత్వం అంటే అలా ఉండేది అంతమంది భార్యలతో ఉండేవారు దశర దశరథ మహారాజు గారికి మూడు వందల అరవై ఐదు మంది భార్యలు ఉండేవారు అలా పూర్వం ఆ దక్షిణ నాయకత్వం ఉండేది అందుకని ఇరవై ఏడుగురు ఆడపిల్లల్ని ఒక్కాయనికే ఇచ్చి సెడ ఈ ఇరవై ఏడు మంది భార్యలతో చంద్రుడు ప్రాణిగ్రహణం చేసిన వాడు ఏం చెయ్యాలి చక్కగా సంతోషంగా ఇరవై ఏడు మందితోటి కలిసిమెలిసి ఉండాలి ఏదో ఒక ఆయన చా తాను రోజు పడక గదిలోకి వెళ్ళి చూసినట్టు దానివల్ల గొడవలు వస్తున్నట్టు నువ్వు అలా ప్రవర్తించకని బుద్ధి చెప్పాడు వెంకటేశ్వర స్వామి వారికి శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు అలమేలు మంగకు అలక రానీయకు ఇద్దరిని ఇరువైపులా చేర్చి ఏ గొడవ లేకుండా హాయిగా నిద్రపో శ్రీ వెంకటేష ఆయన ఎలా పడుకోవాలో భార్యలతో ఎలా సర్దుకోవాలో ఆయన పాఠం చెప్పి అలా నిద్రపోమని చెప్పాడు అదో విచిత్రం అంటే దా భావన చేత స్వేచ్ఛ కలిగి తన్మయత్వంతో పాడుకున్నటువంటి వాడికి హద్దెక్కడ ఎక్కడుందండి కాబట్టి ఆయన అలా దర్శనం చేయగలిగాడు అంటే ఆయన ఎప్పుడో ఈయన ఎలా చూడడం ఆవిడ కొంచెం కోపడ్డం అవి ఆయన చూశాడు అనమాట అందుకు నువ్వు అలా అనవసరంగా గొడవలు తెచ్చుకో పొద్దున్నే మా ఒక అమ్మవారి చిన్నపుచ్చుకుంటే మాకు కష్టంగా ఉంటోంది ఇద్దరిని సమానంగా చూస్తూ పడుకో అన్నాడు ఆయన అది ఎంత బుద్ధి చెప్పాడో సార్ ఎంత స్వాతంత్రం అండి నాకు అలాంటి పాటలు వినపడి ఇప్పుడు చాలా ఆనందంగా ఉంటుంటుంది కాబట్టి సరే ఇప్పుడు నేను దీని గురించి ప్రస్తావన చేయాలనుకుంటున్నానంటే ఇరవై ఏడుగురు కన్యలతోటి భార్యలతోటి చంద్రుడు సంతోషంగా సమానంగా ఉండాలి కానీ ఇక్కడ నేనొక్క మాట అంటే మీరు మరోలా అనుకోకండి చంద్రుడి చరిత్ర ఎందుక దోషం ఉంది ఏమా దోషము మీకు దేవీ భాగవతంలో మొదటి కదా అదే ఇప్పుడు నేను దాన్ని ప్రస్తావన చేస్తే దానికి మళ్లీ వివరణ చేయాలంటే మహాప్రభావం మూడు రోజులు పడుతుంది ఎందుకు వచ్చిన కూడా అందుకని కానీ ఆయన కొంచెం తొందర పడిపోవడం యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఏ స్త్రీ పట్ల అలా ప్రవర్తించడం మహాపాతకమని శాస్త్రం చెప్పిందో అలాంటి వాళ్లతో రమించడం కూడా చంద్రుడి చరిత్రలో ఒకచో ఉన్నది దాని విశేషార్థం పక్కన పెట్టండి మామూలుగా చరిత్ర ఉన్నది కాబట్టి ఈ అలవాటుకి ఫలితం ఎక్కడో రావాలి ఎదర రావడానికి కావలసినట్టుగా బుద్ధి కర్మానుసారిని నడిపించాలి అందుకు నడిపిస్తుంది అసలు యదార్థం ఇది శివుడు ఇస్తున్నటువంటి ఆ ధనస్సులోంచి వస్తున్నటువంటి పాప ఫలితం మీరు అలా సమన్వయం చేసుకోండి ఎంత అందంగా వస్తుందో అది ఇప్పుడు ఆయన ఏం చేశాడు మళ్ళీ ఆయనకి ఇరవై ఏడు మందిలో రోహిణొక్కత్తి బాగా నచ్చింది కాబట్టి ఆ రోహిణితోనే కాలం గడిపేవాడు ఇది సహజంగా మిగిలిన ఇరవై ఆరు మందికి కూడా చాలా బాధ కలిగింది ఇరవై ఏడుగురిని స్వీకరించిన వాడు ఇరవై ఏడుగురితో సమానంగా ఉండాలి కానీ ఒక్క రోహిణితోనే ఉంటున్నాడు వాళ్ళు ఎంత బాధతో మాట్లాడారో తెలిసా అండి తండ్రి గారి దగ్గరికి వెళ్ళి నేను అన్ని పద్యాలు చెప్తూ కూర్చుంటే నలభై రెండు రోజులు ఏమిటి ఆయన చెప్పినాడు సంవత్సరం అయిపోతుందో ఏమిటో గొడవ అని బెంగెట్టుకుని లో ఒకటి రెండు పద్యాలు మాత్రమే చెప్తున్నాను అందరి నేల ఇట్లు జలజారికి నిచ్చితివి ఒక్క రోహిణీ మిగుల సంపుగా నుండిది ఎక్కడేని మాకుందక భర్త చిక్కకయే గొడ్డైపోనో పృథ్వీ తండ్రి ఈ వందురు ఎట్లు పాయుదుము వల్లభు కొల్విటు చెందుమాకి కన్నని అడిగారు ఎంత కష్టంతో కొడుకున్న మాట అడిగారో చూడండి నాన్నగారండి మీరు ఈ తప్పు చేశారండి మా ఇరవై ఏడు మందిలో ఒకవేళ రోహిణి అందగత్తేమో రోహిణిని ఒక్కదాన్ని చంద్రుడికిచ్చి అంత చందమామ లాంటి మొగుడు రావాలంటారు కదా చందమామ లాంటి మొగుడిని పొందడానికి మేము అర్హులం కావేమో అంత అందగత్తెలం కాదేమో అందుకేనేమో రోహిణి మీద ఉన్న ప్రీతి మా మీద లేదు అంత అందమైన కూతురుతో పాటు అందం లేని మమ్మల్ని కూడా ఎందుకు ఇచ్చారు నాన్నగారు కన్యాదానంలో మీ బాధ్యత అయిపోతుందని ఇచ్చారా మాకు తగిన భర్తలు మేము ఎంత పనికి మాలిన వాళ్ళమైనా మాకు తగిన భర్తలు పృథ్వీలో ఉండరా పోయిందా నాన్నగారు లోకం ఎవరిని తెచ్చి మాకు పెళ్లి చేస్తే మేము సంతోషించకపోదు అండి భర్త యొక్క మనస్సు చూరగొనని మా జన్మ జన్మ మాకెంత బాధగా ఉందో తెలుసా నాన్నగారు ఎంత గొప్పగా మాట్లాడారండి వాళ్ళు ఎంత అందమైన పద్యం పడిపోయిందో చూడండి నాన్నగారండి గొడ్డు పోయిందా లోకం మమ్మల్ని ఎందుకు ఇచ్చారు నాన్నగారు చంద్రుడికి ఇరవై ఏడు మందిని ఒక్కతే అందంగా ఉంది అందమైన రోహిణితో ఆయన ఉంటున్నాడు అసలు మా జన్మలో మేము భర్త గారితో కలిసి ఉండి భర్త గారు మా వల్ల సంతోషపడ్డారన్న రోజు మా జీవితంలో మేము చూస్తామా నాన్నగారు అన్నారు దీనికి వాళ్ళు చేసిన పాపం ఏమిటండి తండ్రి మనస్సు ఈ మాట విన్నప్పుడు ఎంత కుందుతుంది కాబట్టి ఆయన చరచరాలు వేసి అసలే దక్ష ప్రజాపతి ఎదర వీరభద్ర విజయం వస్తుంది కదా గబగబా పంచ పైకి పట్టుకుని చంద్రలోకానికి వెళ్ళాడు అల్లుడు గారు ఎదురొచ్చారు తీసుకొచ్చారు కూర్చోబెట్టారు కూర్చోబెట్టిన తర్వాత అబ్బాయి నీ పరిస్థితి అంత బాగులేదయా నీకు ఇరవై ఏడుగురు పిల్లలు ఇచ్చాను ఇచ్చినప్పుడు చక్కగా మాయగారండి బాగున్నారండి చక్కగా ఉంటుందండి మీరు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటారో చూద్దరు కానండి నీ మీద అప్పుడే పితూరీలు ప్రారంభమయ్యాయి ఒక్క రోహిణితో ఉంటున్నావుట ఇలా ఉండడానికి వీలు లేదు ఇరవై ఏడుగురు పిల్లల కంటి వెంట నీళ్లు రాకూడదు అందరినీ సమానంగా చూసుకో చూస్తావా అసలు దక్ష ప్రజాపతి తప్పకుండా మాయగారండి అన్నాడు అయిపోయింది అమ్మా నేను చెప్పానమ్మా ఇంకా మీకేమి ఇబ్బంది ఉండదు ఈ మాట మీరు సంక్రాంతికి వచ్చినప్పుడు సంతోషంగా వస్తారు అని వెళ్ళిపోయాడు దక్ష ప్రజాపతి అంటే నిజంగా సంక్రాంతి అనుకోకండి నేను ఒక మాట అన్నానంతే ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎవరో వచ్చి చెప్పారు పాపం ఆ ఇరవై ఆరుగురు అలాగే ఏడుస్తున్నారండి మీ అల్లుడి గారి ప్రవర్తనలో ఏమీ మార్పు లేదు ఎక్కడ చూసినా రోహిణితోటే ఉంటాడు మిగిలిన ఇరవై ఆరు మంది జోలికి ఎప్పుడూ వెళ్ళాడు పాపం ఓసారి మీరు చెప్పారు ఆయన వినడు ఏమిటో వాళ్ళ బతుకు అంతేనా అన్నారు అనేటప్పటికి ఇప్పుడు ఆయనకి ఎందుకు కోపం వచ్చిందంటే నా మాట వినలేదని కోపం వచ్చింది ఆయన ఎటువంటి ఆలోచన వచ్చిందో చూడండి ఆ కోపంలో క్షయవ్యాధి ఉన్నటువంటి వాడికి తొందరగా దగ్గరగా వెళ్ళడానికి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలని లోపలికి పీల్చడానికి వారి నోటి ఇంగిని తన నోటిలోకి తీసుకోవడానికి ఎవరు ఇష్టపడరు ఎందుకంటే వీళ్ళకి క్షయ వస్తుందని కాబట్టి ఆయన అన్నాడు నీ విశృంఖలత్వానికి నేను అడ్డు వేస్తాను కాబట్టి నువ్వు క్షయవ్యాధి పీడితు వగు పీడితుడు ఆయన ఉద్దేశం ఏంటి పూర్వం సంతోషపడినట్టు రోహిణి కూడా నీ దగ్గరికి రాని క్షయ వచ్చింది కాబట్టి ఇప్పుడు శుశ్రూష చేయడానికి భార్యలని మాత్రం మిగిలిన వాళ్ళని పిలుస్తావు నీ బతుకు బయటడుతుంది అన్నాడు క్రోధంలో అదుపు తప్పిన మాట వచ్చేసింది మామగారు నోటి వెంట వచ్చి నువ్వు క్షయవ్యాధి పీడితు పీడితుడు వగుదవుగాక అన్నది ఈయనకి చేయ వ్యాధి వచ్చింది కానీ దేవతలందరికీ భోజనాలు పోయి ఉపవాసాలు చేసి న్యూరోబియాన్ ఇంజక్షన్లు చేయించుకోవలసి వచ్చింది వాళ్ళందరూ నీరసపడితేటండి చంద్రుడికి చేయ వ్యాధి వస్తే దేవతలకి నీరసన రావడం ఎందుకు అంటే ఇక్కడ ఒక పెద్ద మర్మం ఉంది చంద్రుడు బాగా ప్రకాశిస్తే ఆయన యొక్క అనుగ్రహం చేత ఓషధులు ప్రకాశిస్తాయి ఓషధులు బాగా ప్రకాశిస్తే ఆ ఓషధులతో కూడినటువంటి ద్రవ్యములతో యజ్ఞం చెయ్యాలి ఈ యజ్ఞంలో ఓషధుల్ని కూడా వేస్తే ఈ హవిస్సులు దేవతలు తీసుకుంటారు దేవతలు తీసుకుని వాళ్ళ ఆకలి తీరితే వాళ్ళకు మనకి మంగళమలం ఇస్తారు దేవతలకి హవిస్సులు లేవు లోకాలకి మంగళాలు లేవు ఇటు వీళ్ళు మాడిపోయారు అటు వాళ్ళు మాడిపోయారు ఎందుకు వచ్చింది ఇదంతా చంద్రుడికి చేయ వ్యాధి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇది ఎవరి సమస్య కూర్చుంది చంద్రుడి వ్యక్తిగత సమస్య కాదు అన్ని లోకాల సమస్య ఎంత చిత్రంగా పరిగణించిందో చూడండి విషయం ఇప్పుడు వీళ్ళందరూ మాటా మాటా మాట్లాడుకున్నారు అత్రి మహర్షిని పిలిచారు అందరూ కలిసి చిత్రముఖ గారి దగ్గరికి వెళ్ళారు పెద్ద పాపం ఆయన్ని అడుగుతారు అందరూ ఆయన దగ్గరికి వెళితే చూడండి మనం సాధారణంగా ఓ మాట అంటాం ఏమండీ వీడు ఇలా తప్పు చేశాడు కొంచెం వీడికి వీడికే చెయ్యాలి ఉపకారం వీడికండి చెయ్యాలి మీరు తండ్రి మీరు మర్చిపోయారేమో వీడు చేసిన తప్పుడు పనులన్నీ నాకు బాగా గుర్తున్నాయి ఎంత ఏడిపించాడంటే బృహస్పతిని నాకు తెలీదా ఆ రోజు నేనే కదా చంద్రముఖ బ్రహ్మని జోక్యం చేసుకున్నాను వీడికి అసలు ఇటువంటి ఇది రావాలి బాగా వచ్చింది నాలకి మామగారు బలి చేపించాడు కానీ ఇగో వీళ్ళ కోసం ఓ మార్గం చెప్పక తప్పదు అని చెప్తాడు చూసారా ఓ అలాగే చెప్పాడు బ్రహ్మగారు ఆ పద్యం వినండి ఎంత గొప్పగా పడిందో పరకాయ ప్రవేశం చేసి అత్యంత సహజమైన రచన చేయడం అంటే అది అయినను లోక సౌఖ్యమును నారసి చెప్పెదా వీడు తొండరు వాడు వీడికి చెప్పకూడదు అసలు వీడు చేతో బాధపడిన గొడవేం లేదు అయినను లోక సంక్షేమం కోసం చెప్తున్నారు ఇటు మీరు అటు వాళ్ళు బాధపడుతున్నారు కదా అందుకు చెప్తానన్నాడు బ్రహ్మగారు ఆ ప్రభాస మాన్యునత రాఘవ రాఘహార్యగు నొద్దిక వీడత చేరి శంకరున్ పూనిక కొల్చుచున్ తపసు భూని వసించిన కొన్ని నాళ్లకి గ్లానిని మంతగాగలదు కాలహరుండు దృఢంబు పొండికన్ నేను చెప్తున్నాను రా ఉపాయం ఏహిలేని వీడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళాలి వెళ్ళి సముద్రపు టొడ్డున ఉంది అది అరేబియా మహాసముద్రం అని ఇప్పుడు మనం పిలుస్తున్నామే ఆ సముద్రపు టొడ్డుకు వెళ్ళి కూర్చుని ఆ ప్రభాస క్షేత్రంలో ఓ గుంట తవ్వి అందులో ఒక పార్థివలింగాన్ని పెట్టుకుని పంచాక్షరి మహామంత్ర జపాన్ని మృత్యుంజయ మహామంత్రంతో కలిపి అనుష్ఠానం చెయ్యాలి ఎందుకని క్షయ ఇచ్చేసింది కాబట్టి మృత్యుంజయ మంత్రంతో కలిపి అనుష్ఠానం చెయ్యాలి ఎంత శాపం ఉన్నా ఇటు బ్రాహ్మణ వాక్కుని కాపాడి అటు వీడు చచ్చిపోకుండాను కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వేరొకడికి సాధ్యం కాదు కాబట్టి శంకరుడు మాత్రమే చెయ్యాలి పని వీడిని పార్థివలింగాన్ని అర్చన చెయ్యమనండి అన్నారు ఆ మాట చూడండి అటు వీడు చచ్చిపోకుండాను కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వేరొకడికి సాధ్యం కాదు కాబట్టి శంకరుడు మాత్రమే చెయ్యాలి పని వీడిని పార్థివలింగాన్ని అర్చన చెయ్యమనండి అన్నారు ఆ మాట చూడండి ఉద్దిక వీడత చేరి బ్రహ్మగారు మాట్లాడేటప్పుడు ఈయన్ని అండం ఆ చికాకుంది చంద్రుడి మీద ఆయనకి కోపం ఉంది అందుకని వీని అక్కడికి వెళ్ళమనండి ఎంత బాగా చూడండి ఒద్దిక వీడత అక్కడైనా బుద్ధిగా కూర్చోవాలి మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చుని ఏదో పనులు మరలెట్టకూడదు మళ్ళీ ఏదో శాపాలు తెచ్చుకోకూడదు మళ్ళీ నా దగ్గర రాకూడదు ఒద్దిక అక్కడ కూర్చుని శివుడి గురించి ఆరాధన చేయమనండి అక్కడ అలాగేనండి బాబాయ్ అన్నాడు ఇప్పుడు అని ఇప్పుడు బయలుదేరి ప్రభాస క్షేత్రం చేశాడు ఏం చేస్తాడు చేసిన పాపం అనుభవించాలి వచ్చింది శిక్ష కాబట్టి ఇప్పుడు అక్కడ కూర్చుని పంచాక్షరీ మహామంత్రాన్ని మృత్యుంజయ మహామంత్రంతో అనుసంధానం చేశాడు పంచాక్షరీ మహామంత్రాన్ని మృత్యుంజయ మహామంత్రంతో అనుసంధానం చేశాడు అనుసం ఇది ప్రసన్నుడు అంటే ఎవడు వ్యాధినిచ్చాడో వాడే శివాసర వ్యాయా రుద్రమృడయా రక్షించాలి ఇప్పుడు వెళ్ళి కూర్చుని జపం మొదలెట్టాడు కొన్ని కోట్ల జపం అయిపోయింది అయిపోయిన తరువాత చంద్రోద్భాసి శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత వివరే నేత్రోద్ధవైశ్వానరే దంతిత్తకృత సుందరాబరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం మమలాం వృత్తిమలాం అంతైస్తూకి అంటారు వారు అటువంటి స్వరూపంతో భగవానుడు శంకరుడు ప్రత్యక్షమయ్యాడు స ఉమా పార్వతీ సహితుడై ప్రత్యక్షమయ్యాడు క్షయవ్యాధితో శుష్కించిపోయి ఉన్నాడు చంద్రుడు ఏన్నాయినా ఏమిటి నీ అభీష్టం అని అడిగాడు అయా నాకు క్షయవ్యాధి తగ్గిపోవాలండి అన్నాడు ఇప్పుడు నీ క్షయ వ్యాధి పోతుంది అని పరమాత్మ అనగలరు అంటే ఎవరి మాట పోయింది దక్ష ప్రజాపతి మాట పోయింది అంటే నీ శాపం పెట్టేవాడిని నువ్వు రక్షించేవాడి బా అంటాడు కాబట్టి ఇప్పుడు ఇద్దరిని దృష్టిలో పెట్టుకోవాలి అటు పెద్ద ఆయన మాట నిలబడిపోవాలి ఇటు పిల్లాన్ని రక్షించాలి ఇంత తప్పు చేసి ఉన్నవాడైనా తన పాదములు పట్టుకుంటే బుద్ధిని కూడా సంస్కరించాలి అందుకే ఆ తర్వాత చంద్రుడు ఇరవై ఏడుగురు భార్యలతో సమానంగా లేడన్నటువంటిది లేదని చెప్పడానికి ఉదాహరణ చంద్రమానంలో మీరు చెప్తున్న తిథులు కదండి అంటే చంద్రమానంలో ఎలా జరుగుతున్నాయి తిథులన్నీ చంద్రుడు కూడుతున్నాడు కదా నక్షత్రాలతోటి కాబట్టి ఇప్పుడు బుద్ధిని మార్చాడు అదే కదండి మరి అందుకే రుద్రశబ్దం వాడారు మీరు వై ధర్మం వేపకు మారుస్తాడు బుద్ధిని అనే కదా మీరు రుద్రశబ్దం వాడారు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు బుద్ధిని ముందు మార్చి అటు పెద్ద ఆయన మాట నిలబెట్టాలి దక్ష ప్రజాపతి కాబట్టి అన్నాడు నీకు క్షయ ఉంటుంది కానీ పదిహేను రోజులు క్షీణిస్తావు పదిహేను రోజులు వృద్ధి పొందుతుంటావు కాబట్టి ఇంకా చయ పూర్తిగా లేదు కాబట్టి నశించిపోవు ఎప్పుడూ హాయిగా ఉంటావు సరికదా పిల్లాడా ఎప్పుడైనా ఎవరైనా నీ పాత కథలు చదువు తలుచుకోకుండా నువ్వు పూర్తిగా ఇప్పుడు గొప్పవాడివయ్యావు నీ చరిత్రే మారిపోయింది నువ్వు సద్బుద్ధున్నవాడివి నా చేత అనుగ్రహింపబడినవాడివని వాడివని తెలుసుకోవడానికి నా నాతో కలిపి నీ దర్శనం చెయ్యడానికి నా పేరే నీతో కలుపుకుంటాను చంద్రశేఖరా అని పిలిపించుకుంటానని ఆ చంద్రుణ్ణి చేసి చీసి పెట్టుకున్నాడు ఏమి ఔదార్యమూర్తి అండి పరమాత్మ ఇది ఆయన కారుణ్యం అంటే నీకేమిటి బెంగ కాలమునకు వశుడు కాని వాడను నేను నా నెత్తి మీద నిన్ను పెట్టుకున్నాను రా చతుర్ముఖ బ్రహ్మగారు అన్నాడు వీడులు పోయి బుద్ధికను అన్నారు ఆయన అన్నారు తప్ప అందరూ నాన్నా చేశావు నీ బుద్ధి మార్చుకో నీ బుద్ధి మారింది ఇప్పుడు నిన్ను నెత్తి మీద పెట్టుకుంటాను ఇప్పుడు మీకు ఇది విని ఏమైంది శిశుశేఖరా తప్పులు జరిగిన వాటికి వేళ్లు విరవకండి ఇంత కారుణ్యమూర్తి అయిన శంకరుడి పాదాలు పట్టుకున్నవాడికి ఒక్కసారి పట్టుకుంటానని పూనికతో నిలబడితే మిమ్మల్ని కూడా నిత్తి మీద పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కదండి అందుకని శశిశేఖర అందుకని నిత్తి మీద చంద్రుణ్ణి పెట్టుకున్నవాడా అని ఈయన్ని పిలవలసి వచ్చింది ఆయన పోయింది చాంద్రమానం వచ్చింది ఇప్పుడు ఈ చంద్రుడు పార్వతీదేవికి గొప్ప భక్తుడయ్యాడు అందుకే మనుశ్చంద్ర కుబేరముద్రామ అని క్రోధామి ఉపాసకా పన్నెండు మంది అమ్మవారి మహాభక్తులలో ఈయన కూడా ఒకడయ్యాడు అయితే ఇక్కడ ఒక చిత్రం జరిగింది శంకరుణ్ణి చూసి అన్నారు స్వామి చాలా బాగుందండి మీరు మీద చంద్రుణ్ణి పెట్టుకున్నారు శిశిశేఖర అన్న నామం మీకు వచ్చింది అంతవరకు మేము ఒప్పుకున్నాం అదే సోమనాథలింగం స ఉమానాథుడు ఒక అర్థం అంటే పార్వతీదేవి పక్కన ఉన్నటువంటి కారుణ్యమూర్తి సశక్తి సశక్తి పరుడు కాదు సోముడు అంటే చంద్రుడు సోముడు ప్రార్థన చేశాడు నన్ను ఇంత అనుగ్రహించిన నీవు ఉత్తరోత్తర ఎవరొచ్చినా రక్షించడానికి ఇక్కడే విలియవలసినది అన్నాడు జ్యోతిర్లింగమయ్యాడు అందుకే అది స్వయంభూలింగాలలో జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి లింగం మీకు తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా దీర్ఘకాలం పీడించేటటువంటి వ్యాధులు నయమవుతాయని జన్మలలో చేసిన పాపముల వలన భయంకరమైన వ్యాధులు కుష్టవ్యాధి వంటి వ్యాధి రావలసినటువంటి పాపములు ఖాతాల్లో ఉండిపోయినా అవి భగ్నమైపోతాయని సోమనాథలింగ దర్శనం చెయ్యాలని మనకి శాస్త్రం చెప్తోంది మమ్మల్ని అనుగ్రహించి గోపాలకృష్ణ గారు తీసుకెళ్లబోతున్నారు సోమనాథలింగ దర్శనానికి ఒకరన్నారు అయ్యా వరకు బాగుందండి చాలా బాగుంది సోమనాథలింగ దర్శనం చెయ్యవలసిందే ఈ మీద కన్నుబడే ఈ దేవాలయాన్ని ఎన్ని మాట్లు ధ్వంసం చేశారు కొందరు ధ్వంసం చేస్తే మహానుభావుడు ఉక్కు మనిషి అనిపించుకున్నటువంటి భారతదేశపు ఉప ప్రధాని చేసినటువంటి సర్దార్ వల్లభభాయ్ పటేల్ గారు ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి సోమనాథ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి అత్యద్భుతమైన దేవాలయంగా రూపుదిద్దారు ఇప్పుడు కాబట్టి ఈ చంద్రశేఖరుణ్ణి దర్శనం చేసిన మాట యదార్థమైతే అయ్యవారు ఇక్కడ చంద్రుణ్ణి పెట్టుకున్నాడు అనుకోండి చాలా బాగుంది స్వామి ఇక్కడ నువ్వు చంద్రుణ్ణి పెట్టుకున్నావు అనేసి మీరు వెళ్ళిపోగలరండి ఇంటికి మా స్వామి పరమాచార్య స్వామి ఒక మాట చెప్పారు ఆయన అన్నారు ఒక రోజున ఆయన నాకు ప్రాణం అండి మహానుభావుడు అలా వెళ్ళిపోతూ ఎక్కడో కూర్చునేవారు ఏదో గుర్తొచ్చేది ఆకాశంలో చంద్రుణ్ణి చూస్తే నవ్వు నవ్వేవారు నవ్వు నవ్వి ఆయన అన్నారు మౌళౌ గంగా శంకౌ కరచరణే శీతలాంగా భుజాంగా దుహిత చందనం సర్వగాత్రే శీతం చితే నిత్యవాసో ఈశ్వర మాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంటుందండి మొన్ననే కదా పుష్యమాసం వెళ్ళిపోయింది నక్షత్రమేమో శంకరుడికి ప్రీతి శ్రవణ నక్షత్రమేమో మా స్వామి వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతి శివకేశవులు అనేది రెండు ఎక్కడ ఉన్నాయండి ఉన్న ఒక్క మూర్తిగా ఒక్కసారి అలంకారం చేయించుకుని మనకి సంతోష పెడతారు ఒకసారి అభిషేకం చేయించుకుని సంతోష పెడతాడు కాబట్టి ఆయన అన్నారు మౌలవు గంగా శిశాంకౌ ఈశ్వర నీ తలలో ఇప్పటికే గంగమ్మ ఉంది ఆ గంగమ్ ముత్తినే కూర్చుంటుందా ఎప్పుడు కదులుతుంది ప్రవహిస్తుంది నీరు అలా స్టాగ్రెట్ అయ్యి ఉండిపోతే కుండుకొంపు వస్తుందండి అందుకని తిరుగుతుంటుంది ఆ జటా జోటలో అలా తిరుగుతుండడంలో ఏమవుతుంది కిందకిలా కారిపోతుంటుంది ఆ నీళ్లతో నీ అవుతుంది ఎప్పుడూ తడిసిపోతుంది ఎప్పుడు శంకరుడు దగ్గరికి వెళ్ళిలా ముట్టుకుందామన్నా పార్వతీదేవి చల్లగా తడిసిపోయి ఉంటాడు అబ్బా తుడుచుకోండి అంటుంది మళ్ళీ తుడుచుకుంటాడు మళ్ళీ తడిసిపోతుంటాడు కాబట్టి ఈశ్వర ఇప్పటికే గంగ ఉంది అది చల్లగా ఉంటాయి నీళ్లు చాలా దన్నట్టు ఇప్పుడు ఏం చేసావు చంద్రుణ్ణి తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నావు కాబట్టి ఇప్పుడు నీ తలక ఎంత ఎంత చల్లగా ఉండాలి ఎప్పుడు పెట్టుకున్నావో ఆ సోముణ్ణి తలకా ఎంత చల్లతనంతో దిమ్మెక్కి ఉండాలి నిజానికి ఎంత చల్లతనమో ఎంత చల్లగా ఉందో తల నిమ్మెక్కి అంటుంటాం మనం వానలో బాగా తడిసిపోయి ఇంటికి వచ్చారనుకోండి భర్త భార్య గబగబా ఏం చేస్తుందంటే ఇప్పుడు లేవనుకోండి కుంపట్లో కుంపట్లో బొగ్గులేసి గబగబా విసిరి ఒక్కసారి రండి ఒక్కసారి రండి మీకు పరిశం పట్టేస్తుంది కాస్త సాంబ్రాన్ని వేస్తానని చక్కగా ఆయన నిప్పుల్లోకి పడకుండా ఇలా కొంచెం తల ఉంచుతుంటే ఏదో పెద్ద బడాయికి పోయి ఇలా ఏదో తెలియక వంచేసినట్టు తల ఉంచి ఆవిడ పట్టుకుంటే ఇలా సాంబ్రాన్ని వేస్తుంటే ఆయనకి అదో సంతోషం ఇంత వానలో తడిచిన శ్రమ పోయేది ఆయనకి కాబట్టి అలా తండ్రి నీ జటాజూటంతా గంగతో తడిసిపోయింది చాలదా చంద్రబింబాన్ని పెట్టుకున్నావు తల నిమ్మిక్కి పోయిందనాలు నువ్వు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి పోని ఆవిడితో ఈ మాట చెప్దామంటే ఇవి చాలా వన్న టింకోటి తగిలాయి పోని తలొక్కటేనండి నిమ్ముకుపోయినట్టుంటుందంటే శీతలాంగా భుజాంగా పావులు ఒంటికి కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నరదాది మునీశ్వర వైభవం భువనేశ్వరం ఆయనకి చెవులకి పావులే కంఠంలో పామే భుజాలకి పాములే పాదానికి వాసుకి చుట్టుకుని ఉంటాడు వాసుకి ఇద్దరికి ఆధరణ ఉంటాడు నారాయణుడికి శివుడికి వాసుకి చుట్టుకుని ఉంటాడు వాళ్ళు చుట్టుకుంటే మీకేమిటండి బెంగ అంటారేమో పాము అడుగు భాగం చాలా చల్లగా ఉంటుంది ఇంత చల్లగా ఉన్న పాములు ఒళ్ళంతా చుట్టుకున్నాయి పైన ఉంటాలి ఒళ్ళంతా పాములు సాధారణంగా పైన చలేస్తే తడిసిపోతే ఏదో ఒళ్ళంతా ఇలా దగ్గర పెట్టుకుని అంటారు ఇవి చలి ఉళ్ళంతా ఇదే వీటిని అన్నా ఇంకా ఇంకా పాగుతాయి ఇంకా చలి ఉళ్ళంతా చల్లగా ఉంటుంది ఫోన్ లేవయ్యా ఎవడైనా ఏం చేస్తాడు ఇంత చల్లగా ఉంటే మరోలా అనుకోకండి మర్యాదకి చెప్తున్నాను ఉత్తర క్షణంలో ఉష్ణాన్ని పొందాలంటే వెళ్ళి భార్యను ఆలింగనం చేసుకోవాలి కాస్త వెచ్చటి సుఖాన్ని పొందాను అనుకోవాలి పోనీ అలా వెళ్ళి నువ్వు మీ ఆవిడిని కౌగులించుకున్నావు అనుకో ఆవిడిటువంటిది ఇటువంటిది వామే భాగే హిమగిరి దుహిత ఆవిడ హిమవంతుడి కూతురు పైగా ఆవిడెప్పుడు ఎలా ఉంటుంది దయాద్ర దయతో తడిసిపోయి బిడ్డల్ని ఎలా రక్షిద్దాం బిడ్డల్ని ఎలా రక్షిద్దామని పరమ దయతో తడిసిపోయి ఆవిడ ఉంటుంది పైగా హిమవంతుడి కూతురు కాబట్టి చల్లని తల్లి అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్ద అమ్మ చల్లని అమ్మ చల్లని తల్లండి అంటాం కదా దీనికి చల్లని తల్లి దృషాద్రాదర దళిత రుచాదవి కృపయా మమపిశివే అంటారు శంకరాచార్యుల వారు అలా అపారమైన దయ కళ్ళల్లోంచి కురిపించేస్తుంటుంది ఒళ్ళేమో హిమవంతుడి కూతురు కాబట్టి తండ్రి గారి పోనుకలు పిల్లకి పిల్ల చల్లగా ఉంటుంది ఎప్పుడు వెళ్ళి కొంచెం వెచ్చగా ఉంటుందేమో అని కౌగలించుకొని ఎనం పక్కన ఎత్తుకుంటే ఇంకొంచెం సెలొచ్చింది పోన్లేవయ్యా కుడివే ప్రేమైనా కొంచెం తగ్గుతుందేమో అనుకుంటే భక్తులందరూ వచ్చి చందనం సర్వగాత్రే కాస్త చలిమంట వేసినవాడు ధూపం వేసినవాడు తక్కువ స్వామికి చందనం రాయాలండి బొట్టెట్టాలండి అని చందనం రాశారు అబ్బా ఎంత చలయ్యా స్వామి నీకు ఎంత ఉనికి పోవాలి నువ్వు గడగడగడ గడగడ గడగడ పోని ఇక్కడతో ఊరుకున్నావా ఇద్దం శీతం ప్రభూతం కనక సభానాథుంక శక్తి అందరూ పుష్యమాసంలో హేమంత ఋతువులో బయటికి రావడానికి కూడా ఇష్టపడక చలేసేస్తోందని దుప్పట్లు కప్పుకుని ముసుగిట్టుకు పడుకుంటే నీ నెత్తి మీద ధారా పాత్ర పెట్టి చాలదన్నట్టు సన్నటి ధార ఇలా ఉనికిపోతూ పోతు పోని చక్కగా ఏదో మా స్వామి శ్రీమన్నారాయణుళ్ళ చక్క నీకేమైనా సుప్రభాతం చెప్పి చావంతి పూల దండలేసి నీకు చక్క దూపం వేసి పొద్దున్నే బాలభోగం అని ఏమైనా వేడిగా కట్టు పొంగల్ చక్ర పొంగల్ తీసుకొచ్చి పెడతారా నీకు అభిషేకాలు మొదలు పెడతారు పొద్దున్నే పాపం నీకు పూజ ఎప్పుడు నీకు అలంకారం ఇప్పుడు పడకుండా అయ్యాక తెల్లారి వీళ్ళందరికీ మాత్రం స్వెక్టర్లు వేసుకుంటారు మంకీ క్యాప్ పెట్టుకుంటారు గుళ్ళోకి వస్తారు వీళ్ళు మాత్రం తలకోచెంపు నీళ్లు పట్టుకొచ్చి నీ మీద పోసేస్తుంటారు అయ్యయ్యో ఈశ్వరా ఎంత చలయ్యా నీకు పరమాత్మ సోడుంక శక్తి ఇంత చల్లగా ఉంది నీ పరిస్థితి ఎలా తట్టుకుంటున్నావయ్యా వణకకుండా అని అని వెంటనే అన్నారు ఆ నాకు అర్థమైంది ఎందుకు నీకు శక్తి వచ్చిందో తెలుసా చితే భవతి నతే నిత్యవాసోమదీయే ఎప్పుడు ఆశలతో కోరికలతో ఏడుస్తూ దుఃఖంతో అటు పరిగెడుతూ ఇటు వేడిక్కి పోయిన నా హృదయంలో కూర్చుని కూర్చుని ఈ వేడి తగిలి ఇంత చల్ల తన సరిపోలేదు